వ్యక్తి వ్యవస్థపై నా అభిప్రాయం. మొదటి ఉదాహరణ, ఒక పోలీస్ ఆఫీసర్ తన వృత్తికి వ్యతిరేకంగా లంచం తీసుకోవడం లేదా అనైతిక పనులు చేస్తే అతన్ని తన డ్యూటీ నుండి సస్పెండ్ చేస్తారు, అంతేకాని తీసేయరు. రెండో ఉదాహరణ, ఒక వ్యక్తి ఒక అమ్మాయిని రేప్ చేయడం, దానికి ఉరి తీయడం. మొదటి ఉదాహరణ వ్యవస్థకు నష్టం కలిగించేది, రెండో ఉదాహరణ వ్యక్తికి నష్టం కలిగించేది. మొదటి ఉదాహరణకు మూల్యం కేవలం సస్పెన్షన్, అంతేకాని పూర్తిగా ఉద్యోగంలోంచి తొలగించరు. సస్పెన్షన్ టైంలో హాఫ్ శాలరీ కూడా వస్తుంది. రెండో ఉదాహరణకు మూల్యం ఉరివేయడం, అంటే మనిషిని ఈ లోకంలో లేకుండా చంపేయడం. అంటే మన దేశంలో వ్యవస్థ కంటే వ్యక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా? మన సమాజంలో ఒక రేప్ చేసిన వ్యక్తిని కానీ ఒక ఉన్మాదిని కానీ ద్వేషించినంతగా ఒక లంచగొండిని, ఒక వ్యవస్థని భ్రష్టు పట్టించే వాళ్ళని ఎందుకు పట్టించుకోరు? వ్యవస్థకు నష్టం కలిగితే ఎన్నో తరాలకు నష్టం కలిగినట్టే కదా. మరి అలాంటి వ్యవస్థను నాశనం చేసే చీడపురుగుల కన్నా అనాలోచితంగా చేసే ఇలాంటి పనులకు ప్రాధాన్యత ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఇక్కడ ఇటువైపు నుంచి కూడా ఆలోచిస్తే ఒక అభంశుభం తెలియని అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే అది క్షమించరాని నేరం కాబట్టి వారికి ఆ శిక్ష విధించడం న్యాయమే. అదేవిధంగా అంతే న్యాయంగా వీటిపైన కూడా దృష్టి సారించి న్యాయం చేస్తే మన సమాజం మెరుగుపడుతుంది కదా. కానీ అలా చెయ్యరు. వ్యక్తి ముఖ్యమా వ్యవస్థ ముఖ్యమా అనే ప్రశ్నకి మన దేశం, మన ప్రజలు ఇచ్చే సమాధానం వ్యవస్థే ముఖ్యమని. కానీ ఆచరణలో వ్యవస్థ కంటే వ్యక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనడానికి పైన చెప్పిన రెండు ఉదాహరణలే సాక్షి. వ్యక్తికి నష్టం జరిగితే తానొక్కడే నష్టపోతాడు, అదే వ్యవస్థకు నష్టం కలిగితే మొత్తం ప్రజలు, తర్వాతి తరాలు నష్టపోతాయి. అందుకే మన చట్టాలు, రాజ్యాంగం మార్చాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇంకో ఉదాహరణ ప్రస్తావిద్దాం ఇక్కడ. ఒకటి, ఒక అధికారి లంచం తీసుకొని ఉద్యోగార్థులకు ఉద్యోగం ఇవ్వడం. రెండు, ఒక తండ్రి తన కొడుక్కి ఉద్యోగం ఇప్పించడం కోసం ఆస్తులు అమ్మైనా సరే లంచాలు ఇవ్వడం. ఇక్కడ ఇద్దరూ వ్యవస్థకి తీరని నష్టం చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే వ్యవస్థలో అనర్హులు చేరి బాధ్యత లేకుండా ప్రవర్తించడం వల్ల సమాజం ఇంకా భ్రష్టు పట్టడం జరుగుతుంది. మొదటి ఉదాహరణ చాలామంది తల్లిదండ్రులకు అస్సలు నచ్చరు. ఇదే విషయం తన కొడుక్కి లంచం ఇస్తే పని జరుగుతుంది అన్నప్పుడు తనకు ఇదొక అవకాశం. అంటే ఇక్కడ తప్పప్పులు ఎవరికీ పట్టవు. తనకు ఉపయోగపడినప్పుడు ఏదైతే తప్పు అవుతుందో తనకు అవసరమైనప్పుడు అదే ఒప్పు అవుతుంది. ఇలా సమాజంలో ప్రతిదానికి ఇదే ఈక్వేషన్ అప్లై చేయొచ్చు. కొంతమంది మినహాయించి మిగతా అందరూ ఇలానే ఉంటారు. ఇలా ఉన్నప్పుడు మన సమాజంలో మార్పుని ఆశించడం ఎంతవరకు సమంజసం?
మార్పు అనేది ఎవరిలో రావాలి? నీకు ఉపయోగపడలేదు కాబట్టి నీకు జాబిచ్చే అధికారిలోనా? ఉద్యోగానికి సరిపడా అర్హత లేదని స్వతహాగా తెలుసుకోలేని మనలోనా? నేను ఇది ఒక ఉదాహరణగా చెప్పా. ఇదే థియరీ చాలా వాటికి అన్వయించుకోవచ్చు. చివరిగా చెప్పాల్సింది ఏమిటంటే, మారాల్సింది పక్కవాడో ప్రభుత్వమో కాదు, మనం, మన ఆలోచన విధానం. ఇది అర్థమవడానికి మన చదువులు దోహదపడతాయి. కానీ మన చదువులు కూడా ఎవరో అర్హుడైన విద్యార్థి సీట్ను రిజర్వేషన్ కేటగిరీలో తెచ్చుకునే పరిస్థితికి మారినప్పుడు ఇక మనం ఎక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయగలం? సో సొల్యూషన్ ఏంటి? మీరే చెప్పాలి. జై హింద్.